ఈరోజు మనం ఆలూరు నియోజకవర్గంలో నాలుగవ విడత, అంటే జనసేన పార్టీ క్రియాశీలక సభ్యత్వం నాలుగవ విడత నమోదు కార్యక్రమం చేపట్టాం. ఇక్కడ ఈ కార్యక్రమం ద్వారా జనసేన పార్టీ ప్రతి కుటుంబానికి, అంటే పార్టీని నమ్ముకున్న ప్రతి యువకుడికి, ప్రతి కుటుంబానికి అండగా నిలబడాలనే ఉద్దేశంతో కళ్యాణ్ గారు, మన డిప్యూటీ సీఎం కళ్యాణ్ గారు ఎన్నోసార్లు ఆయన ప్రజా పోరాట యాత్ర చేస్తున్నప్పుడు ఆ టైంలో జరిగిన సంఘటనలు, ప్రమాదవశాత్తు పిల్లలు చనిపోతున్నారు, లేకుంటే కూలీలు చనిపోతున్నారు, ఆటోలు బోల్తా పడుతున్నాయి, బస్సులు బోల్తా పడుతున్నాయి, ఇవన్నీ తెలుసుకుంటున్నప్పుడు ఆయన యాక్టివ్ మెంబర్షిప్ క్రియాశీలక సభ్యత్వం నమోదు చేశారు. మేము ఆలూరు నియోజకవర్గంలో 2 సార్లు చేయగలిగాం ఆల్రెడీ, ఇది మూడోసారి, మొత్తం నాలుగో విడత అనమాట జనసేన పార్టీ తరఫున. ఈ విధంగా మీకు చూస్తే ఆస్పరి మండలం సిరిమాందొడ్డి గ్రామంలో ఒక బాలమల్దొడ్డి పాపం ఒక పిల్ల యువకుడు, ఆ భార్య ఉంది, చిన్న పిల్లలు ఉన్నారు. సో వాళ్ళకి సరైన ఇల్లు కూడా లేదు. అలానే మన కామినిహల్, ఆలర్వి మండలము కామినిహల్ గ్రామంలో విజయ్ కుమార్ కుటుంబ సభ్యులు, ఈ ఇద్దరు పిల్లలు వాళ్ళు 500 రూపాయలు చొప్పున పెట్టి క్రియాశీలక సభ్యత్వం చేసుకున్నారు. వాళ్ళు చనిపోయారు ప్రమాదవశాత్తు పాపం రోడ్ యాక్సిడెంట్లో. చనిపోయిన తర్వాత ఆ కుటుంబాలు కూడా తెలియదు వాళ్ళు చేపించుకున్నట్లు. మేము మొన్నే వాళ్ళకు ప్రతి కుటుంబం ఒక్కో కుటుంబానికి 5-5 లక్షలు ఆల్రెడీ క్రియాశీలక సభ్యత్వం నమోదు చేసుకున్న వాళ్ళకు జనసేన పార్టీ మన బీమా ద్వారా 5-5 లక్షలు అందజేయడం జరిగింది ఆల్రెడీ. అంటే ఎంత ఉపయోగపడిందంటే మనము ప్రమాదాలు జరగాలని ఎవరు కోరుకోరు ఇక్కడ, కానీ మనకున్న టైం అటువంటిదో. ఇక్కడ ఫర్ ఎగ్జాంపుల్ ఆటోలో కూలీలు 20 మంది 30 మంది పోతుంటారు, బోల్తా పడి చనిపోయిన ఎన్నో సంఘటనలు మనం ఇక్కడ చూసాం. యాక్చువల్గా ఎంతోమంది మన పిల్లలు ఆలేరు నుండి ఇక్కడ రోడ్లు బాగాలేదని చెప్పేసి, లేకుంటే ముందు వలమంద రోడ్లు కావచ్చు, ఇటు సైడ్ రోడ్లు కావచ్చు, అక్కడ ఉన్న బార్డర్స్లో కావచ్చు, ఎంతోమంది యాక్సిడెంట్లు ఆటో బైక్లు బోల్తా పడి చనిపోయారు. సో ఒక 500 రూపాయలు మనం చేపించుకుంటే ఒక సంవత్సరానికి పార్టీ డబుల్ వేసి ఇంకా ఒక ఇన్సూరెన్స్ కంపెనీకి అప్పచెప్పేసి వాళ్ళ ద్వారా మేము 5 లక్షల బీమా అందించే విధంగా జనసేన పార్టీ ఇది ఒక మహాయజ్ఞం లాగా కుటుంబానికి ఒక శ్రీరామ రక్ష, ఒక బిడ్డకి అండగా ఉండాలి, ఒక పెద్దనలాగా ఉండాలి అని కళ్యాణ్ గారు అంటే ఎవరికో నువ్వు ఎవరి కోసమో పడిగాపులు కాల్సిన అవసరం లేదు. ఒక మినిస్టర్ చుట్టూ, ఒక మంత్రుల చుట్టూ, లేకుంటే ఇంకో ఆఫీసుల చుట్టూ మీరు ఎక్కడా పడిగాపులు కావాల్సిన అవసరం లేదు మా చనిపోయారని చెప్పేసి. మీరు ఒక 500 రూపాయలతో నిజంగా ప్రమాదశాతం జరిగితే మన పార్టీ మిమ్మల్ని పిలిచి కుటుంబానికి 5 లక్షలు అందజేసే బాధ్యత జనసేన పార్టీ. ఆల్రెడీ ఆలూరు నియోజకవర్గంలో రెండు కుటుంబాలకు అందజేయగలిగింది. భవిష్యత్తులో కూడా ప్రతి కుటుంబానికి, అంటే బూత్ లెవెల్లో, వార్డు స్థాయిలో ప్రతి కుటుంబానికి జనసేన పార్టీ అండగా ఉండాలని దేశ చరిత్రలోనే ఇంతవరకైనా ఏ రాజకీయ నాయకుడు చేయింది కళ్యాణ్ గారు చేశారు. సో మనం అందరూ అండగా నిలబడాలి, పార్టీలకు అతీతంగా ప్రభుత్వానికి అండగా నిలబడాలి. ఈరోజు మనము ఇన్ని సంవత్సరాల పోరాటం తర్వాత మనం కూడా ఎన్డీఏలో కీలకమైన ఈరోజు అవునన్నా కాదన్నా జనసేన పార్టీ బలమేంటో ప్రజలందరికీ తెలిసి ఈరోజు ఎన్ని పోరాటాలు చేశామో, ముఖ్యంగా ఆలూరు నియోజకవర్గంలో ప్రతిపక్షంగా పనిచేసింది జనసేన పార్టీ. మీరు కావాలంటే చెక్ చేసుకోండి. దీనికి నేను సవాల్ చేసి ఎవరికైనా చెప్పగలుగుతాను, ఇండివిజువాలిటీ బలం గొప్పదంటే మన బలం వాళ్ళకైనా గొప్పది ఇక్కడ. కాబట్టి ఎన్డీఏలో ఉన్నాం కాబట్టి అందరూ కలిసికట్టుగా, ముఖ్యంగా పవన్ కళ్యాణ్ గారితో, తర్వాత కలెక్టర్ గారితో అందరితో చర్చించి ఆలూరు నియోజకవర్గ అభివృద్ధి పైన ఒక సమగ్రంగా ఏ విధంగా ముందుకు అడిగేస్తే బాగుంటుంది, తాగునీరు సాగునీరుతో పాటు, వలసలతో పాటు, రోడ్డు సమస్యలతో పాటు, ఇక్కడున్న మన షాపింగ్ కాంప్లెక్స్ కావచ్చు, ఇక్కడున్న అండర్ డ్రైనేజ్ కావచ్చు. ఇప్పుడు నేను చెప్తున్నారు 16 రోజులు 20 రోజులైనా వాటర్ రావడం లేదని చెప్పేసి, మన సమ్మర్ స్టోరేజ్ కాబట్టి ఎన్నో ఇష్యూస్ ఉన్నాయి ఇక్కడ. కావాల్సిన బడ్జెట్ ఎంత, జింకల సమస్యలతో పాటు ఎన్నో ఇష్యూస్ ఉన్నాయి ఇక్కడ మనకు. సో ప్రాజెక్టుతో పాటు, కానీ ఇక్కడ నిజంగా ఈ సమస్యలను తీసుకెళ్లి సాల్వ్ చేయగల కేపబిలిటీ ఎవరికి ఉందనే అర్థం చేసుకోవాలి మనం. నేను తప్పకుండా 2020లో కళ్యాణ్ గారు కర్నూలుకి వచ్చినప్పుడు ఆయనకి పర్సనల్గా మనం అందజేసినాం, ఇంకోసారి కూడా అందజేసినాం. మన యొక్క వేదావతితో పాటు, నగరడంతో పాటు, మనకు అందరితో పాటు జింకల్ ప్రాజెక్టు గురించి కూడా మళ్ళీ మేము ఈరోజు మన ఫారెస్ట్ ఆఫీసర్ కూడా కలిసాం, కర్నూలు డిస్ట్రిక్ట్ ఫారెస్ట్ ఆఫీసర్. మన కళ్యాణ్ గారు కూడా అడిగారంటే జింకల్ ప్రాజెక్టు గురించి స్పెషల్గా. సో ఈవెన్ రోడ్ల గురించి కూడా ఆల్రెడీ డిస్కషన్ నడుస్తూ ఉంది ఇక్కడ. సో మన ఆలూరు నియోజకవర్గ రోడ్లు కూడా నేను తీసుకొచ్చేసి వాళ్ళకి అందజేసి ఏ విధంగా నేను బడ్జెట్లు పెట్టే విధంగా కూడా పిలుస్తాం. త్వరలో నేను వెళ్ళి కళ్యాణ్ గారి సార్ని కలుస్తాను. కలిసిన తర్వాత కూడా నియోజకవర్గ సమస్యలని, ఇక్కడ జరిగిన మన పటిష్టమైన జనసేన ఏ విధంగా పుంజుకునింది, ఏ విధంగా కష్టపడింది ఎలక్షన్ టైంలో ఒక రూపాయి ఆశించుకోకున్నట్ల వాళ్ళు ఒక మేనిఫెస్టో ఇంటికి వెళ్ళిందంటే ఒక జనసేన పార్టీ వల్లే, జనసేన జైన సైనికుడు వల్లే ఇక్కడ. అది గుర్తుపెట్టుకోండి. 2019 ఈ 24 ఎలక్షన్స్లో ఒక మేనిఫెస్టో ఇంటింటికి వెళ్ళిందంటే ఒక జన సైనికుడు కష్టం, డబుల్ ఎఫర్ట్ పెట్టాం చాలా మంది వరకు కూడా. అది చాలా మందికి తెలియకపోవచ్చు యాక్చువల్గా, ఆ కష్టం వాల్యూ మాకు తెలుసు. కాబట్టి మీరు కూడా ఇక్కడ ఉండే మీడియా ఎస్పెషల్లీ నేను కోరుకునేది ఏంటంటే ప్రజలకు అండగా నిలబడతాం. ఈరోజు స్కూల్ స్కెవెంజర్స్ వాళ్ళు వచ్చేసి ఈరోజు వాళ్ళ భయంతో వచ్చారు. ఈరోజు వాళ్ళని రిజైన్ చేయమంటున్నారని చెప్పేసి 10, 10, 20 సంవత్సరాలుగా ఉన్న వాళ్ళు ఎందుకు రిజైన్ చేయగలగాలి? ఈరోజు ఒక కుటుంబానికి అండగా నిలబడాలి కానీ వాళ్ళని దోసుకోకూడదు. మనం యాక్చువల్గా సెటిల్మెంట్తో రాజకీయాలు చేయకూడదు. ఇలాంటివి చాలా ఆలూరు నియోజకవర్గంలో నాకు గతం కథ భవిష్యత్తు ఈ మూసమైన రాజకీయాలకు అడ్డుగా నిలబడాలనేది నా లక్ష్యం కూడా. అది ఎంత కష్టమైనా మీడియా కోఆపరేషన్ ఉండి ప్రజాబలం పెద్దల బలం ఉంటే వాళ్ళు ఎవరైనా సరే నేను ఆలూరు నడి ఒడ్డున వచ్చి పోరాడే బాధ్యత నాది. సహకారం మీరు అందించండి. తాట తీసే రాజకీయం చేద్దాం. మీరు వాళ్ళ పక్కన ఎవరైనా ఉండొచ్చు, వెనక వాళ్ళకి మించిన పవర్ మన దగ్గర ఉంది పవన్ కళ్యాణ్ గారు, గుర్తుపెట్టుకోండి.
మన ఎస్పెషల్ ముఖ్యంగా గ్రామీణ వ్యవస్థ, పంచాయతీ శాఖ, మనకు ఆ పంచాయతీ రాజ్ ఆ వ్యవస్థ గురించి కానీ, ఫారెస్ట్ దాని గురించి కాబట్టి, తాగునీరు సమస్యల గురించి కానీ, సైన్స్ అండ్ టెక్నాలజీలో కానీ ఎక్కడ కాంప్రమైజ్ కాకూడదు. ప్రతి సమస్యను క్షుణ్ణంగా నేను అధికారులతో మాట్లాడతాము, కళ్యాణ్ గారితో మాట్లాడతాము. కళ్యాణ్ గారు ఏ విధంగా డైరెక్షన్ ఇస్తే ఆలూరు నియోజకవర్గ రాజకీయాలు ఆ విధంగా నడుపుతాం. దానికి మీ అందరూ ఆశీస్సులతో పాటు కళ్యాణ్ గారి ఆశీస్సులు ఉంటాయి తప్పకుండా. ప్రతి ఒక్కరూ అగైన్ ఇక నుండి జన సైనికులు కూడా ఇక్కడ వచ్చిన ప్రతి ఒక్కరూ సభ్యత్వం చేస్తూ ప్రతి ఇంట్లో మీరు చెప్పండి, క్రియాశీలక సభ్యత్వం యొక్క వాల్యూ ఏంటో అనేది ప్రతి వార్డులో, ప్రతి వీధిలో ఒక సినిమా చూపించుకోలేదని చెప్పండి, ఒక సినిమా వెళ్ళలేదని చెప్పండి, అంతే తప్ప ఒక 500 మీరు ఒక బ్యానర్ కట్టుకోలేదని చెప్పండి, ఒకేగా శాలువా ఇవ్వలేదని చెప్పుకోండి. అలానే కళ్యాణ్ గారు చెప్పినట్టు ప్రతి ఒక్కరికి నేను ఒకటే కోరుకునేది, మీరు శాలువలతోనూ పూలదండలతో కాకున్నట్ల కూరగాయలు తీసుకొచ్చి హాస్టల్స్కి ఇవ్వండి, స్కూల్స్కి ఇవ్వండి. అది చాలా ఇంపార్టెంట్. ఇక్కడ మనకి దాంతో అవసరం లేదు. ఇక్కడ యాక్చువల్గా మీరు పెట్టే ఆ 50 రూపాయలు 100 రూపాయలు కూడా హాస్టల్కి వాళ్ళకి మంచి కూరగాయలు, పిల్లలు వంటలు చేసుకొని తినాలని స్కూల్స్లో ఇవ్వండి. అదే నేను కోరుకునేది. Thank you.